మిత్రులారా, ఈరోజు నేను మీ ముందుంచబోతున్న సమాచారం, వాస్తవికత మరియు సత్యం కేవలం ఒక సాధారణ వార్తలో భాగం కాదు. బదులుగా, ఇది భారతదేశాన్ని మార్చే భయంకరమైన రూపాన్ని మనం చూడటానికి సిద్ధంగా ఉండవచ్చు. మరియు మీ తరాలు ఆతృతగా ఉన్నాయి. మీరు ప్రస్తుతం ఇంట్లో ఉన్నట్లయితే, ఆఫీసులో లేదా పర్యటనలో ఉంటే, అప్పుడు నా మడతపెట్టిన చేతులతో నేను మీ పనులన్నింటినీ వదిలివేసి, తదుపరి కొన్ని నిమిషాల పాటు పూర్తిగా ఏకాగ్రతతో ఉండవలసిందిగా కోరుతున్నాను. మీ శ్వాసకు ఆగండి ఎందుకంటే ఈరోజు నేను మీకు చెప్పబోయేది మీకు గూస్బంప్స్ని ఇస్తుంది. మీ సిరల ద్వారా రక్తం యొక్క వేగం మరియు మీలో అలాంటి దేశభక్తి తరంగాన్ని సృష్టిస్తుంది. మీరు దానిని అనుభూతి చెందగలరు. మిత్రులారా, అది మనందరికీ తెలుసు సహనానికి పరిమితి ఉంది. సహనానికి కొలమానం ఉంది. అయితే ఇప్పుడు కొలువు పూర్తిగా నిండిపోయిందని తెలుస్తోంది. దశాబ్దాలుగా భారతదేశం కొనసాగించిన సహనం అనే ఆనకట్ట ఇప్పుడు తెగిపోయింది. భారత ప్రభుత్వం మరియు భారత సైన్యం దానిని చారిత్రాత్మకం చేసింది. తన మాతృభూమికి తిరిగి రావాలనుకునే దేశంలోని ప్రతి పౌరుడు బహుశా ఎదురుచూసే నిర్ణయం తీసుకోబడింది. భారతదేశం తన రక్తంతో, చెమటతో పెంచి పోషించిన మన పొరుగు దేశం బంగ్లాదేశ్ దానికి కొత్త గుర్తింపునిచ్చింది. చివరి కొన్ని అతను ప్రాచీన కాలం నుండి భారతదేశం యొక్క మర్యాద మరియు భారతదేశం యొక్క ఔదార్యాన్ని చట్టవిరుద్ధంగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తున్న మార్గం. ఇప్పుడు తను కూడా అదే చేయాలి. అతను అనేక శతాబ్దాల పాటు మరచిపోలేని తనదైన భాషా శైలిలో అలాంటి సమాధానాన్ని పొందబోతున్నాడు. ఈ వార్త చాలా పెద్దది, చాలా పెద్దది. రాబోయే ఇరవై నాలుగులో దాని తీవ్రతను మీరు ఊహించవచ్చు. గంటల్లో మొత్తం దక్షిణాసియా మ్యాప్లో భౌగోళిక రాజకీయ సమీకరణాలలో ఒకటి ఒక మార్పు రాబోతుంది. దీని ప్రతిధ్వని ప్రపంచవ్యాప్తంగా వినబడుతుంది. అమెరికా నుండి చైనా వరకు మరియు రష్యా నుండి పాకిస్తాన్ వరకు అందరూ ఈ సమయంలో ఎవరైనా భారతదేశం యొక్క తదుపరి దశను నిశితంగా గమనిస్తున్నారు. కాబట్టి ఒక్క క్షణం కూడా లేకుండా వెళ్దాం. ఈ మొత్తం సంఘటనను లోతుగా పరిశీలించి బంగాళాఖాతంలోని నీలి సముద్రంలో ఇంత ప్రకంపనకు కారణమేమిటో అర్థం చేసుకుందాం. భారతదేశం ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై రెండు యుద్ధనౌకల మొత్తం నౌకాదళాన్ని ఒకేసారి మోహరించవలసి వచ్చింది ఏమిటి? రాత్రిపూట మన సైన్యాన్ని హై అలర్ట్లో ఉంచి ఢాకాలో ప్రభుత్వానికి చెమటలు పట్టించే పరిస్థితి ఏమిటి? ఈ వీడియోను తప్పకుండా చూడండి చివరి వరకు, ఎందుకంటే ఈరోజు వెల్లడి చేయబడే వెల్లడి మరే ఇతర ఛానల్లోనూ కనిపించదు. మరియు మిత్రులారా, మీరు కూడా నమ్మితే భారతదేశం తన శత్రువులకు తగిన సమాధానం ఇవ్వాలి. ఈ వీడియోను ఇప్పుడే లైక్ చేయండి మరియు జై హింద్ భారత్ అని రాయండి. మాతా కీ జై అని వ్యాఖ్య విభాగంలో రాయండి. మరియు అవును, మీరు ఇంకా ఛానల్కు సభ్యత్వాన్ని పొందకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ను నొక్కి బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మరియు మీరు దేశంలోని ఏ మూల నుండి ఈ వీడియోను చూస్తున్నారు?
దయచేసి మీ పేరు, మీ ఊరు పేరు రాయండి మిత్రులారా. మీ కళ్ళు మూసుకుని ఆ దృశ్యాన్ని ఊహించుకోండి. భారతదేశం భౌగోళికంగా స్వీకరించిన దేశం భారతదేశ పటం మధ్యలో ఉంది. భారత సైనికుల త్యాగాలు మరియు నిస్వార్థతతో స్వాతంత్ర్యం వ్రాయబడిన దేశం. దీని ఉనికి యొక్క పునాది భారత సైనికుల రక్తంతో కలుషితమైంది. నేడు అదే దేశం, అదే బంగ్లాదేశ్ భారతదేశాన్ని సవాలు చేయడానికి ధైర్యం చేస్తోంది. ఊహించడం కూడా అసాధ్యం అనిపిస్తుంది. కానీ ఇది కఠినమైన నిజం. కానీ వేచి ఉండండి. ఈసారి విషయం కేవలం కంటికి కంటికి పరిచయం లేదా దౌత్య ప్రకటనలకు మాత్రమే పరిమితం కాదు. ఈసారి పరిస్థితి చాలా దూరం వెళ్ళింది. ఇది ఇప్పుడు ప్రత్యక్ష ముప్పుగా మారింది. అవును, మీరు విన్నది నిజమే. బంగ్లాదేశ్ భారతదేశాన్ని బెదిరించిందని నేను పూర్తి బాధ్యతతో పునరావృతం చేస్తున్నాను. మరియు ఇది అనేది నిశ్శబ్ద దౌత్యపరమైన ముప్పు కాదు. బదులుగా ఇది ప్రత్యక్ష సైనిక ముప్పు. ఇండియన్ నేవీ యుద్ధనౌక మునిగిపోయింది బెదిరింపు. మీరు దీన్ని నమ్మగలరా? బంగ్లాదేశ్ నావికాదళం యొక్క బలం భారతదేశంతో పోల్చలేనిది. దాని ఉనికి భారతదేశ సహకారంపై ఆధారపడి ఉంది. నేడు ఇది భారతదేశం యొక్క భారీ మరియు అత్యాధునిక యుద్ధనౌకలను లక్ష్యంగా చేసుకోవడం గురించి మాట్లాడుతోంది. ఇది హాస్యాస్పదంగానూ కోపంగానూ ఉంటుంది. అయితే మిత్రులారా, మన పెద్దలు అంటారు, ఒక నక్క చనిపోయినప్పుడు అతను నగరం వైపు పరిగెత్తాడు. మరియు ఇక్కడ బంగ్లాదేశ్ తన చేతిని నేరుగా సింహం నోటిలోకి పెట్టిందని చెప్పబడింది. సింహాన్ని దాని గుహలో సవాలు చేసే ధైర్యం ఉంది. మరియు దీని ఫలితమేమిటి? ఫలితంగా భారతదేశం కఠినమైన మరియు స్పష్టమైన ఇరవై నాలుగు గంటల అల్టిమేటం జారీ చేసింది. కేవలం మరియు ఇరవై నాలుగు గంటలు మాత్రమే. ఈ సమయ పరిమితి దాటిన తర్వాత ఏది జరిగినా సంభవించే వినాశనానికి భారతదేశం ఒక భాగం కూడా బాధ్యత వహించదు. ఇప్పుడు ఆ మొత్తం వాక్యం గురించి మీకు వివరంగా చెబుతాను. నుండి నేను సముద్రపు అలల మధ్య ఏమి జరిగిందో మరింత లోతుగా వివరిస్తాను. అంటే భారత్కు ఎందుకు అంత కోపం వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. బంగాళాఖాతం మనకు వాణిజ్య దృక్కోణం నుండి మాత్రమే కాకుండా భారతదేశం యొక్క భద్రత మరియు వ్యూహాత్మక కోణం నుండి కూడా ముఖ్యమైనది. అక్కడ పరిస్థితి అత్యంత ఉద్రిక్తంగా మారి దాదాపు యుద్ధంలా మారింది. తాజా మరియు అత్యంత ఖచ్చితమైన సమాచారం మాకు వస్తున్న ప్రకారం ఒక భారతీయ యుద్ధనౌక దాని సాధారణ గస్తీలో ఉంది. నా స్వంతం రొటీన్ పెట్రోలింగ్ మిషన్ను పూర్తి చేస్తున్నాను. ఈ పెట్రోలింగ్ పూర్తిగా అంతర్జాతీయ సముద్ర చట్టాలకు అనుగుణంగా ఉందని మీరు తెలుసుకోవాలి. ఇది నిబంధనల ప్రకారం జరిగింది. భారతదేశానికి చెందిన ఈ నౌక బంగ్లాదేశ్ సముద్ర సరిహద్దులో ఉంది.
దీనిని సాంకేతిక భాషలో నీటి భూభాగం అని పిలుస్తారు. ఇది దాదాపు నూట పది నాటికల్ మైళ్ల దూరంలో ఉంది. దీని అర్థం భారతీయుడు నౌక పూర్తిగా దాని అధికార పరిధిలో ఉంది. ఇది అంతర్జాతీయ జలాల్లో ఉంది. ఏ దేశానికి గస్తీ తిరిగే పూర్తి హక్కులు ఉంటాయి. కానీ అప్పుడు బహుశా ఏ వ్యూహకర్త కూడా ఊహించనిది జరిగింది. బంగ్లాదేశ్ నావికాదళం బాగా ప్రణాళికాబద్ధంగా, అత్యంత దుర్మార్గంగా మరియు నీచంగా ఉండే కుట్రలో ఈ ఏకైక భారతీయ యుద్ధనౌకను చుట్టుముట్టడానికి ప్రయత్నించింది. మిత్రులారా, ఇది కేవలం యాదృచ్ఛికం అని అనుకోకండి. ఇది పొరపాటున జరగలేదు. ఇది బాగా ప్రణాళికాబద్ధంగా తయారు చేయబడిన ఉచ్చు. అనేక చిన్న బంగ్లాదేశ్ యుద్ధనౌకలు ఒక గుంపుగా ఏర్పడి గుంపుగా ఏర్పడి భారత నౌకను చుట్టుముట్టాయి. వారు తమ రేడియో సందేశం ద్వారా భారతదేశానికి హెచ్చరిక పంపినప్పుడు పరిమితి దాటింది. ఆ సందేశం ఏమిటి? మీ యుద్ధనౌకను వెంటనే ఇక్కడి నుండి ఉపసంహరించుకోవాలని సందేశం వచ్చింది. వెనక్కి తగ్గండి, లేకపోతే మేము దానిని ముంచివేస్తాము, మేము కాల్పులు జరుపుతాము. మిత్రులారా, ప్రశాంతంగా ఆలోచించండి. ఇది ఎంత లోతైన దృక్పథం, ఇది ఎంత గొప్ప ధైర్యం. బంగ్లాదేశ్ వంటి దేశం, దాని సైనిక శక్తి భారతదేశానికి సాటిలేనిది. భారతదేశం వంటి అణ్వాయుధ మరియు సూపర్ పవర్ మీ ఓడను ముంచివేస్తుందని చెబుతోంది. ఈ వార్త ఢిల్లీకి అలల ద్వారా చేరిన వెంటనే, భారత నావికాదళ ప్రధాన కార్యాలయంలో ఈ సందేశం డీకోడ్ చేయబడిన వెంటనే ఒక కోలాహలం చెలరేగింది. భయం లేదు, బదులుగా కోపం యొక్క జ్వాల రగిలింది. భారతదేశ ఉన్నతాధికారులు మరియు నాయకత్వం దీనిని తేలికగా తీసుకోలేదు. ఇది భారతదేశ సార్వభౌమాధికారంపై ప్రత్యక్ష దాడి. ఇది భారతదేశ ఆత్మగౌరవంపై దాడి. భారతదేశం వెంటనే చర్చల సమయం ముగిసిందని నిర్ణయించుకుంది. చర్చల సమయం ముగిసింది. ఇప్పుడు బలాన్ని చూపించాల్సిన సమయం వచ్చింది. ఆపై ఏమి జరిగిందో భవిష్యత్తులో చరిత్ర పుస్తకాలలో నమోదు చేయబడుతుంది. భారతదేశం ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే బంగాళాఖాతం వైపు వెళ్లాలని ఇరవై రెండు యుద్ధనౌకల భారీ నౌకాదళాన్ని ఆదేశించింది. అవును, ఇరవై రెండు యుద్ధనౌకలు. మీరు ఊహించినట్లుగా ఇది చిన్న సంఖ్య కాదు. ఆధునిక ఆయుధాలతో కూడిన ఇరవై రెండు యుద్ధనౌకలు ఒక నిర్మాణాన్ని ఏర్పరచుకుని సముద్రం గుండా ముందుకు సాగినప్పుడు వాటి గర్జన ఇంజిన్లు మాత్రమే శత్రువుల ధైర్యాన్ని బద్దలు కొడతాయి. అత్యంత శక్తివంతమైన దళాలు కూడా చెమటలు పట్టిస్తాయి. మరియు ఇది ఉపరితల ఆధారిత యుద్ధనౌకల గురించి మాత్రమే కాదు. భారతదేశం యొక్క నిశ్శబ్ద వేటగాళ్లు మన జలాంతర్గాములు.
ఇవి నీటి కింద చీకటిలో దాగి ఉండి శత్రువులు తమ ఉనికిని కూడా గ్రహించకుండా ఉంచుతాయని వార్తలు సూచిస్తున్నాయి. వారు కూడా ఇప్పుడు ఈ ప్రాంతంలో నిశ్శబ్ద రీతిలో తమ స్థానాలను చేపట్టారు. ప్రస్తుత పరిస్థితి యొక్క తీవ్రత మరియు సున్నితమైన విషయాన్ని మీరు అంచనా వేయవచ్చు. భారతదేశం బంగ్లాదేశ్కు స్పష్టమైన మరియు బలమైన సందేశాన్ని పంపింది. ఈ చారిత్రక తప్పును సరిదిద్దడానికి, మీ చర్యలను తిప్పికొట్టడానికి మీకు ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఉన్నాయి. ఈ ఇరవై నాలుగు గంటల్లో మీరు మీ చిన్న నౌకలను ఉపసంహరించుకోకపోతే మరియు మీరు ఒక తప్పు చర్య అయినా, ఒక రెచ్చగొట్టే చర్య అయినా చేస్తే భారతీయ నౌక వైపు, అప్పుడు మీరు మరియు మీ ప్రభుత్వం ప్రతీకారం మరియు మేము చేసే విధ్వంసానికి సిద్ధంగా ఉండాలి. మిత్రులారా, ఇది కొత్త భారతదేశం యొక్క ముఖం. ఇది ఇకపై ఎలాంటి దురాక్రమణను, ఎలాంటి అవమానాన్ని సహించని నవ భారతదేశం. మనం ఇకపై పాత భారతదేశం కాదు. గతంలో ఫైళ్లలో పత్రాలను సమర్పించే లేదా వేదికపై నిలబడి తీవ్రంగా ఖండించే మరియు తరువాత మౌనంగా కూర్చునే కొత్త భారతదేశం ఇది. అవసరమైతే అది ఒక ఇంట్లోకి ప్రవేశించి చంపగలదు మరియు సముద్రం మధ్యలో శత్రువును చుట్టుముట్టి దాని జాడలను తుడిచిపెట్టే శక్తి కూడా దీనికి ఉంది. కాని మిత్రులారా, ఈ మొత్తం విషయం, ఈ మొత్తం వివాదం సముద్రపు అలలకే పరిమితం కాదు. దాని దారాలు చాలా లోతుగా అనుసంధానించబడి ఉన్నాయి. మనం పైనుండి చూసేది మంచుకొండ యొక్క కొన మాత్రమే. అసలు కథ నీటి అడుగున ఉంది. నిజానికి బంగ్లాదేశ్ యొక్క ఈ ఆకస్మిక ధైర్యం వెనుక చాలా లోతైన అంతర్జాతీయ కుట్ర పనిలో ఉంది. మరియు ఈ కుట్ర భారతదేశంలోని అత్యంత లక్ష్యంగా చేసుకోవడానికి పన్నబడింది సున్నితమైన మరియు దుర్బలమైన భాగం. దీనిని వ్యూహాత్మక పరంగా మనం పిలుస్తాము చికెన్ నెక్ లేదా సిలిగురి కారిడార్. ఈ చికెన్ నెక్ అంటే ఏమిటి మరియు ఇది మనకు ఎందుకు అంత ముఖ్యమైనదో మీకు తెలుసా? మిత్రులారా, ఇది భారతదేశంలోని ఆ సన్నని భూమి. ఇది మన మొత్తం ప్రాంతాన్ని కలిపే ఇరుకైన కారిడార్. ఈశాన్య భారతదేశం అంటే ఈశాన్యంలోని మన ఏడు రాష్ట్రాలు, భారతదేశంలోని మిగిలిన ప్రాంతాలు. ఇది భారతదేశానికి మెడ లాంటిది. బంగ్లాదేశ్ దాని యజమానులైన చైనా మరియు పాకిస్తాన్ ప్రోద్బలంతో మరియు వారి మద్దతుతో ఈ ప్రాంతంపై దురుసుగా మరియు చెడు దృష్టిని ఉంచింది. బంగ్లాదేశ్ పాకిస్తాన్ నుండి పెద్ద మొత్తంలో అక్రమ ఆయుధాలను దిగుమతి చేసుకుంటున్నట్లు నిఘా వర్గాల నుండి వచ్చిన ధృవీకరించబడిన సమాచారం మరియు చైనా బంగాళాఖాతం సముద్ర మార్గం ద్వారా. అవును అవును ఆయుధాల నిల్వ. మరియు ప్రశ్న తలెత్తుతుంది, ఈ ఆయుధాలను ఎందుకు దిగుమతి చేసుకుంటున్నారు?
బంగ్లాదేశ్ ఏదైనా దేశంతో యుద్ధం చేయబోతోందా? లేదు. వారి ఏకైక ఉద్దేశ్యం భారతదేశంపై పెద్ద కుట్రను పన్నడం. భారతదేశ నిఘా సంస్థలు, మన రా మరియు నావల్ ఇంటెలిజెన్స్ ఈ విషయం బాగా తెలుసు. ఇది ఇప్పటికే గుర్తించబడింది. భారతదేశ శత్రువులు బంగ్లాదేశ్ ద్వారా పంపిన ఈ ఆయుధాలను మన ధైర్యవంతులైన మరియు అప్రమత్తమైన అధికారులు నమ్మారు. ఈశాన్య రాష్ట్రాలలో అశాంతిని సృష్టించడానికి, అక్కడి ఉగ్రవాద గ్రూపులను పునరుద్ధరించడానికి మరియు భారతదేశాన్ని అస్థిరపరచడానికి ఉపయోగించబోతున్నారు. అందుకే భారతదేశం తన సముద్ర తీరాన్ని పెంచింది గస్తీ. అందుకే భారతదేశం తన డేగలాంటి నిఘాను పదును పెట్టింది మరియు బహుశా ఈ అప్రమత్తత బంగ్లాదేశ్ను బాధించింది. దొంగతనం చేసినట్లు అనిపించింది. భారతదేశం ఇప్పుడు అన్ని వైపుల నుండి దానిని చుట్టుముట్టినట్లు అనిపించింది. ఈ భయాందోళనలో, ఈ భయంలోనే అది ఈ మూర్ఖపు చర్య తీసుకుంది. భారత ఓడను చుట్టుముట్టడం ద్వారా భారతదేశాన్ని చుట్టుముట్టాలని అది భావించింది. అది భారతదేశాన్ని బ్లాక్మెయిల్ చేస్తుంది. కాని మిత్రులారా, అది అది ఎవరిని ఎదుర్కొంటుందో మర్చిపోయింది. అతను ఏ బండను కొట్టడానికి ప్రయత్నిస్తున్నాడు? అతను నిద్రిస్తున్న సింహాన్ని మేల్కొలిపే తుపాకీ మందు కుప్పపై కూర్చుని అగ్గిపుల్ల వెలిగించే తప్పు చేశాడు. వస్తున్న వార్తలు మరింత ఆసక్తికరంగా మరియు ఉత్తేజకరంగా ఉన్నాయి. భారతదేశం తన ప్రతిస్పందనను సముద్రానికి పరిమితం చేయలేదు, కాని భూ సరిహద్దులలో కూడా కొత్త సరిహద్దును తెరిచింది. సమాచారం ప్రకారం భారతదేశం అనధికారికంగా బంగ్లాదేశ్ ప్రక్కనే ఉన్న అన్ని సరిహద్దు ప్రాంతాలలో, ముఖ్యంగా చికెన్స్ నెక్ సమీపంలోని సున్నితమైన ప్రాంతాలలో నోఫ్లై జోన్ను విధించింది. భారతదేశం తన అత్యాధునిక మరియు ప్రాణాంతకమైన దాన్ని సక్రియం చేసింది, డ్రోన్ వ్యవస్థను. ఇప్పుడు బంగ్లాదేశ్ భారత భూభాగంలో ఒక పక్షిపై, ఒక చిన్న డ్రోన్పై కూడా దాడి చేయడానికి ప్రయత్నిస్తే, మా రాడార్ వెంటనే దానిని గుర్తిస్తుంది మరియు మా వైమానిక రక్షణ వ్యవస్థలు దానిని గాలిలో బూడిదగా మారుస్తాయి మారుస్తుంది. మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి, భారతదేశం యొక్క సన్నద్ధత స్థాయి ఏమిటి? జిస్ ఐఎస్ విక్రాంత్ స్వదేశీ విమానవాహక నౌక, ఇది ప్రపంచవ్యాప్తంగా చర్చించబడింది. భారతదేశంలోని ఆ పెద్ద సముద్రపు కోట ఈ సమయంలో బంగాళాఖాతంలో తన ఉనికిని కూడా నమోదు చేసింది. అతను అని వార్తలు సంఘటన స్థలం నుండి కేవలం ఐదు వందల యాభై నాటికల్ మైళ్ల దూరంలో ఉంచబడింది. ఇది సాధారణ మరియు స్పష్టమైనది. దీనర్థం అతి తక్కువ అవసరం ఉన్నట్లయితే ఐఎస్ విక్రాంత్ డెక్ నుండి ఎగురుతున్న మీజీ ఇరవై తొమ్మిది మరియు ఇతర యుద్ధ విమానాలను నిమిషాల వ్యవధిలో అమర్చవచ్చు. కనురెప్పపాటులో మనం బంగ్లాదేశ్ స్కైస్ మీద కదులుతాము మరియు ఏదైనా లక్ష్యాన్ని ఛేదించగలము, నాశనం చేయవచ్చు.
భారతదేశం ఇటీవలే సమీపంలోని అబ్దుల్ కలాం ద్వీపం నుండి కేదు బాలిస్టిక్ క్షిపణిని ప్రయోగించిన విషయం మీకు గుర్తుండే ఉంటుంది. కూడా విజయవంతంగా పరీక్షించబడింది. చాలామంది ఇది సాధారణ పరీక్ష అని భావించారు. కానీ దౌత్యం యొక్క భాషను అర్థం చేసుకున్నవారు ఆ పరీక్ష కేవలం పరీక్ష కాదని వారికి తెలుసు. అదొక సందేశం, ఒక బ్రాస్లెట్ ఈ ప్రాంతంలో భారతదేశ ఆధిపత్యాన్ని సవాలు చేయాలని ఆలోచిస్తున్న వ్యతిరేక శక్తులందరికీ సందేశం. బంగ్లాదేశ్ బహుశా ఆ సందేశాన్ని విస్మరించి ఉండవచ్చు లేదా అది నిర్వహించగలిగే దానికంటే పెద్ద దుప్పటిని వేయడానికి ప్రయత్నించి ఉండవచ్చు. మరియు ఇప్పుడు భారతదేశానికి చెందిన ఇరవై రెండు యుద్ధనౌకలు ముత్యులాగా కదులుతున్నప్పుడు ఢాకాలోని అధికార ప్రజలు కారిడార్లలో నిశ్శబ్దం ఉంది. నిశ్శబ్దం యొక్క శబ్దముంది. అయితే మిత్రులారా, ఈ వార్తలో ఈ మొత్తం సంఘటనకు ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. చాలా నాటకీయ మలుపు జరిగింది. పాకిస్తాన్ మరియు చైనాలను మాట్లాడకుండా నిలిపివేసి వారి ప్రణాళికలను నాశనం చేసిన మలుపు. దక్షిణాసియా విషయంలో అమెరికా ఎక్కడికి వచ్చిందని మీరు ఆశ్చర్యపోవచ్చు. కాబట్టి అమెరికాది అని నేను మీకు చెప్తాను, ఈ విషయంలోకి చకచకా అడుగుపెట్టడం జరిగింది. మరియు ఆ ప్రవేశం పూర్తిగా మరియు ఒక వంద శాతం భారతదేశానికి అనుకూలంగా ఉంది. అమెరికా అధ్యక్షుడు మరియు ప్రస్తుత పరిపాలన ఈ విషయంలో తాము భారతదేశానికి అండగా నిలుస్తున్నామని మొత్తం ప్రపంచానికి స్పష్టం చేశారు. బంగ్లాదేశ్లో హిందువులు మరియు ఇతర మైనారిటీలపై జరుగుతున్న దారుణాలను అమెరికా అధికారికంగా అంగీకరించింది. వారి ఇళ్లను తగలబెట్టడం, దేవాలయాలను కూల్చివేయడం మరియు అక్కడి ప్రభుత్వం ఫండమెంటలిస్టుల చేతుల్లో కీలుబొమ్మగా మారిన తీరు మరియు జిహాదీ శక్తులను ఏ నాగరిక సమాజంలోనూ అంగీకరించలేము. అమెరికా కూడా భయపడుతోంది. బంగ్లాదేశ్లో చైనా ప్రభావం పరిమితికి మించి పెరిగితే అది భారతదేశానికే కాకుండా మొత్తం ప్రపంచానికి ముప్పు కలిగిస్తుందని మరియు అమెరికా స్వంత ప్రయోజనాలకు. అందువల్ల డొనాల్డ్ ట్రంప్ తన సాధారణ శైలిలో స్పష్టంగా పేర్కొన్నారు. బంగ్లాదేశ్ తన ప్రవర్తనను మెరుగుపరచుకోకపోతే అమెరికా తన సైన్యాన్ని లేదా నావికాదళాన్ని అక్కడికి పంపడానికి వెనుకాడదు. లోతుగా ఆలోచించండి మిత్రులారా. అమెరికా వంటి అగ్రరాజ్యం భారతదేశానికి మద్దతుగా తన సైన్యాన్ని పంపాలని మాట్లాడుతుంటే ఇది బంగ్లాదేశ్కు పెద్ద సమస్యను సూచిస్తుంది. ఇది వారికి అస్తిత్వ సంక్షోభం. మరియు దాని ప్రభావాన్ని ఊహించుకోండి. అమెరికా ఈ ప్రకటన చేసింది. బంగ్లాదేశ్ను తెరవెనుక నుండి రెచ్చగొడుతున్న పాకిస్తాన్ మరియు చైనా వెంటనే తమ మద్దతును ఉపసంహరించుకున్నాయి. నిన్నటి వరకు పెద్ద వాదనలు చేస్తున్న పాకిస్తాన్ ఇప్పుడు ఈ విషయంతో తనకు సంబంధం లేదని వాదిస్తోంది. మన స్వంత సమస్యలతో మనం పోరాడుతున్నాము. ఇంతలో చైనా కూడా ఈ విషయం నుండి దూరంగా ఉంది. చైనా చాలా చాకచక్యంగా ఉంది.
ఇది పూర్తిగా ఒంటరిగా ఉంది. భారతదేశాన్ని సవాలు చేస్తున్న మొహమ్మద్ యూనస్ ఇప్పుడు అన్ని వైపుల నుండి మూలన పడ్డాడు. అతనికి తప్పించుకునే మార్గం లేదు. మరియు మిత్రులారా, దెబ్బలు కేవలం సైన్యం నుండి కాదు. దెబ్బలు కేవలం ఆయుధాల వల్ల కాదు. ఇది కేవలం ఆయుధాల వల్ల కాదు. ఇప్పుడు అతిపెద్ద దెబ్బ కడుపు మీద పడుతోంది. భారతదేశం విధించిన అప్రకటిత ఆర్థిక దిగ్బంధనం బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థను కుంగదీసింది. బంగ్లాదేశ్ వాణిజ్యంలో డెబ్బై శాతం భారతదేశం ద్వారా లేదా భారతదేశంతో జరుగుతుందని మీకు తెలుసా? వారి మొత్తం వస్త్ర పరిశ్రమ, వారి ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకగా పరిగణించబడే వస్త్ర పరిశ్రమ పూర్తిగా భారతదేశంపై ఆధారపడి ఉంది. వారి వస్త్రాలు, వాటి ముడి పదార్థాలు, వాటి యంత్రాలు ప్రతిదీ భారతదేశం గుండా వెళుతుంది. ఈ ఉద్రిక్తత ప్రారంభమైనప్పటి నుండి భారతదేశం తన సరిహద్దు నియంత్రణలను కఠినతరం చేసింది. వారు ట్రక్కుల కదలికను నిలిపివేశారు. ఫలితంగా బంగ్లాదేశ్ ఎగుమతులు డెబ్బై శాతం తగ్గాయి. అక్కడి ప్రధాన కర్మాగారాలు మూసివేయడం ప్రారంభించాయి. లక్షలాది మంది కార్మికుల ఉద్యోగాలు ప్రమాదంలో ఉన్నాయి. వారు ఆకలి ముప్పును ఎదుర్కొంటున్నారు. పూర్తయిన వస్తువులను గిడ్డంగులలో ఉంచారు. వారి నాయకులు మరియు వారి ప్రభుత్వం వారిని ఏ అగ్నిలోకి నెట్టివేస్తున్నాయి? నిన్నటి వరకు భారత వ్యతిరేక ప్రచారానికి బాధితులైన అక్కడి ప్రజలు ఇప్పుడు సత్యాన్ని చూసి వీధుల్లోకి వచ్చారు. ఢాకా వీధుల్లో మొహమ్మద్ యూనస్ ఇంటి వెలుపల భారీ నిరసనలు జరుగుతున్నాయి. ప్రజలు అరుస్తూ తమ ప్రభుత్వాన్ని అడుగుతున్నారు, భారతదేశాన్ని వ్యతిరేకించడం ద్వారా మనం ఏమి పొందాము? మనకు నష్టం మాత్రమే జరిగింది. అక్కడ ద్రవ్యోల్బణం విపరీతంగా పెరుగుతోంది. ఆహార కొరత ఉంది, కూరగాయలు మరియు రేషన్లు, మరియు దానితో పాటు యుద్ధ ముప్పు ఎక్కువగా ఉంది. మిత్రులారా, మీరు ఇలాగే జరుగుతుంది. మీ పొరుగువారికి ద్రోహం చేసినప్పుడు అతను మీ అతిపెద్ద మిత్రుడు కావచ్చు. భారతదేశం ఎల్లప్పుడూ బంగ్లాదేశ్కు సహాయం చేసింది. ప్రతి క్లిష్ట సమయంలో, అది వరదలు అయినా లేదా కరోనా వైరస్ అయినా, భారతదేశం మొదటగా అండగా నిలిచింది. కాని ప్రతిగా మనకు ఏమి వచ్చింది? వెన్నులో కత్తిపోటు. కాని ఇకపై కాదు. అతను ఒక వ్యాపారవేత్త. భారతదేశంతో తన వ్యాపారం ఎంత ఉందో అతనికి తెలుసు. చైనా కూడా ఈ విషయంలో తన చేతులను శుభ్రంగా కడుక్కున్నది. చైనా చాలా తెలివగలది. అది ఒక వ్యాపారి. భారతదేశంతో తన వాణిజ్యం ఎంత పెద్దదో దానికి తెలుసు. దీని విలువ బిలియన్ డాలర్లు మరియు క్షీణిస్తున్న ఆర్థిక వ్యవస్థ మధ్య ఈ సమయంలో భారతదేశంతో గొడవపడి ఆర్థిక నష్టాలను చవిచూడకూడదని అది కోరుకుంది. చైనా బంగ్లాదేశ్కు స్పష్టమైన రహస్య సందేశాన్ని పంపింది. సోదరుడు, ఇది మీ పోరాటం. మీ సమస్యను మీరే పరిష్కరించుకోండి. మేము జోక్యం చేసుకోము.
దీనిని వారు ఇక్కడ లేదా అక్కడ కాదు, బట్టల కుక్క అని పిలుస్తారు. బంగ్లాదేశ్ పరిస్థితి నేడు సరిగ్గా అలాగే ఉంది. అంతర్జాతీయ వేదికపై అది ఇప్పుడు పూర్తిగా ఒంటరిగా ఉంది. బంగ్లాదేశ్ తన నేల నుండి భారత వ్యతిరేక కార్యకలాపాలను నిర్మూలించే వరకు ఎటువంటి రాయితీలు, ఒప్పందాలు చేసుకోకూడదని భారతదేశం నిర్ణయించింది. హిందువుల భద్రతకు పూర్తిగా హామీ లభించే వరకు మరియు భారతదేశంపై కుట్ర చేయడం ఆపివేసే వరకు. మిత్రులారా, ఇప్పుడు భూమి పరిస్థితి ఎంతగా మారిందంటే భారతదేశం తన సైన్యాన్ని గణనీయంగా తీవ్రతరం చేసింది. రంగ్పూర్ డివిజన్ నుండి చికెన్ నెక్ ప్రక్కనే ఉన్న ప్రాంతాలలో కార్యకలాపాలు మరియు గస్తీ. రాత్రి పడుతుండగా భారత డ్రోన్ల ప్రతిధ్వని ఆకాశంలో వినబడుతుంది. అక్కడి ప్రజలకు మనం మేల్కొని ఉన్నామని గుర్తు చేస్తుంది. ఇది మనకు ఒక హెచ్చరిక, మీపై కన్ను ఉంది. చికెన్ నెక్ సమస్యపై బంగ్లాదేశ్ భారతదేశాన్ని బ్లాక్మెయిల్ చేస్తుందని భావించింది. కానీ అది దాని స్వంత వెబ్లో చిక్కుకుంది. ఇప్పుడు దానికి తప్పించుకునే మార్గం లేదు. అతను సముద్రంలో ఏదైనా చేయాలని అనుకుంటే భారతదేశానికి చెందిన ఇరవై రెండు యుద్ధనౌకలు మరియు ప్రాణాంతక జలాంతర్గాములు అతన్ని స్వాగతించడానికి సిద్ధంగా ఉన్నాయి. అతను భూమిపై ఏదైనా చేయడానికి ధైర్యం చేస్తే భారతీయుడు సైన్యం మరియు వైమానిక దళం పూర్తిగా సిద్ధంగా ఉన్నాయి. మరియు అతను దౌత్యం గురించి మాట్లాడితే అతను మొత్తం ప్రపంచంలో ఒంటరిగా ఉంటాడు. ఎవరూ అతని మాట వినరు. నా ప్రియమైన దేశస్థులారా, మన కళ్ల ముందు జరుగుతున్న ఈ మొత్తం అభివృద్ధి మనకు చాలా పెద్ద మరియు ముఖ్యమైన పాఠాన్ని నేర్పుతుంది. నేటి భారతదేశం దాని విషయంలో కొంచెం కూడా రాజీపడదని ఇది మనకు చెబుతుంది. భద్రత దాని ముందు ఎవరు ఉన్నా, ఎంత పెద్ద సమూహం అయినా అది ఏర్పడుతుంది. భారతదేశం తన సార్వభౌమత్వాన్ని, ఐక్యతను మరియు సమగ్రతను కాపాడుకోవడానికి ఎంతకైనా తెగిస్తుంది. బంగ్లాదేశ్ నావికాదళం తన తప్పుకు మూల్యం చెల్లించుకోవలసి ఉంటుంది. భారతదేశం యొక్క అల్టిమేటం అమలులో ఉంది. గడియారం టిక్ టిక్ అవుతోంది. గడియారం టిక్ టిక్ అవుతోంది. గడిచే ప్రతి నిమిషం, ప్రతి సెకను బంగ్లాదేశ్కు భారీ భారంగా మారుతోంది. ఇరవై నాలుగు గంటలు ముగిసేలోపు బంగ్లాదేశ్ వెనక్కి తగ్గుతుందా అనేది ఇప్పుడు చూడాలి. అది తన తప్పును ఒప్పుకుంటుందా లేదా మొండిగా ఉంటుందా? అలా చేయకపోతే నన్ను నమ్మండి మిత్రులారా, బంగాళాఖాతంలో పేలే బాణసంచా చాలా దూరం ప్రతిధ్వనిస్తుంది. కాని మిత్రులారా, ఈ తీవ్రమైన సమస్య గురించి నేను మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. మీ అభిప్రాయం నాకు తెలుసుకోవాలని ఉంది. ఒక ఆందోళనకరమైన పౌరుడిగా మీరు ఏమనుకుంటున్నారు? భారతదేశం జారీ చేసిన ఇరవై నాలుగు గంటల అల్టిమేటం సరైన చర్యనా?
భారతదేశం ఇప్పుడు బంగ్లాదేశ్పై మరింత కఠినమైన మరియు కఠినమైన చర్యలు తీసుకోవాలా? వారు మెరుగుపడే వరకు బంగ్లాదేశ్తో ఉన్న అన్ని వాణిజ్యం మరియు స్నేహాన్ని మనం పూర్తిగా ముగించాలా? ఈ వార్త మీకు కోపం తెప్పిస్తే ఈ వీడియోను లైక్ చేయండి. అతను కోలుకునే వరకు దాన్ని పూర్తిగా నాశనం చేయాలా? ఈ వార్త విన్న తర్వాత మీ రక్తం మరిగేట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి. మీ స్నేహితులతో, మీ కుటుంబ సభ్యుల వాట్సాప్ గ్రూపులతో మరియు మీ పరిచయస్తులతో వీలైనంతవరకు షేర్ చేయండి. అందరికీ తెలిసేలా మన సైన్యం మరియు ప్రభుత్వం ఎంత బలంగా మరియు నిర్భయంగా శత్రువులను ఎదుర్కొంటున్నాయో ఈ వార్త దేశంలోని ప్రతి మూలకు చేరనివ్వండి. శత్రువులను ఎదుర్కొంటున్నాయి. అవును, మీరు మా ఛానల్లో కొత్త అతిథి అయితే మరియు మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే మీరు దేనికోసం ఎదురు చూస్తున్నారు? ఫ్రెండ్స్, మీరు దేనికోసం ఎదురు చూస్తున్నారు? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి మరియు బెల్ చిహ్నాన్ని కూడా నొక్కండి. నేను తదుపరి వీడియో లేదా తదుపరి పెద్ద అప్డేట్ పోస్ట్ చేసిన వెంటనే బెల్ చిహ్నాన్ని నొక్కండి. మీ ఫోన్లో నేరుగా నోటిఫికేషన్ అందుకునే మొదటి వ్యక్తి నేనే. మరియు అవును స్నేహితులారా, దేశంలోని ఏ ప్రాంతం నుండి, ఏ రాష్ట్రం నుండి, ఏ నగరం నుండి మీరు మాతో చేరుతున్నారు మాకు తెలియజేయడానికి మీ నగరం పేరును వ్యాఖ్యలలో ఉంచడం మర్చిపోవద్దు. మన స్వరం, ఈ దేశం యొక్క స్వరం భారతదేశంలోని ప్రతి మూలకు ఎలా చేరుకుంటుందో చూసి నేను గర్వపడుతున్నాను. కాబట్టి స్నేహితులారా, మాపై నిఘా ఉంచండి, దీన్ని కొనసాగించండి. మేము ముందు వరుసలో ఉన్నాము. బంగ్లాదేశ్ ఇప్పుడు ఏ చర్యలు తీసుకుంటుందో మరియు భారతదేశం ఏ పరిష్కారాన్ని కనుగొంటుందో చూద్దాం. త్వరలో కొత్త మరియు ఉత్తేజకరమైన నవీకరణతో కలుద్దాం. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, దేశంతో నిలబడండి. జై హింద్.